కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియా దేన్ని చూసి వాళ్ళు ఇంత పెద్ద పండగ చేసుకునే విధంగా హెడ్డింగ్లు వార్తలు ప్రసారం చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కేంద్రానికి కృతజ్ఞతలు చెబుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే ఏదో సాధించారు అని చెప్పి జనాన్ని కూడా ఇక్కడ మిస్లీడ్ చేయడం కోసం తప్పితే, ఒక అప్పు పట్టుకొని వచ్చేసి ఏదో సాధించామంటే ఎట్లా కుదురుతుంది? మిస్లీడ్ చేయడం తప్పితే ఇంకేదైనా కనుక స్పెసిఫిక్గా దీనికి నేను నిధులను ఒక్క రూపాయి దీనికైనా కేటాయించలేదండి. ఎన్ని రోజులు జనాన్ని మిస్లీడ్ చేస్తారు, ఎందుకు ఇదంతా? అండ్ చంద్రబాబు నాయుడు గారికి కూడా అర్థమైనట్లుంది, ఇది ఇప్పటికిప్పుడు ఒడిసే ముచ్చట కాదు, వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలి, ఇది ఎప్పటికి కావాలి, ఇది ఇప్పటికిప్పుడు ఒడిసే ముచ్చట కాదని చెప్పి ఆయనకు అర్థమైనట్లుంది. క్లియర్గా ట్వీట్ చేశారుగా. ఒకవైపు కేంద్రానికి ఆయన కృతజ్ఞతలు చెబుతూనే ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించాలి, ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించాలి, ఇది చాలా సుదీర్ఘ ప్రక్రియ అన్నారు. ఇవన్నీ కొన్ని ఏమంటారు ఫ్యాన్సీ వర్డ్స్ అన్నట్టు. పునర్నిర్మించాలి, ఏం నిర్మించాలి? ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం వచ్చేటివి ఏమున్నాయో అవి చేసేసి ఆ పోర్టుల నిర్మాణం పూర్తి చేసేసి, ఏమంటారు సుదీర తీర ప్రాంతం ఉంది కాబట్టి ఆ తీర ప్రాంతం నుంచి గ్యాస్ కన్వర్షన్ చేసేసి, అండ్ ఇప్పుడు ఏముంది, తలసరి ఆదాయం పెరిగింది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఏమీ మంచిగా జిఎస్డిపి వృద్ధి రేటు పెరిగింది. జగన్ గారి హయాంలోనే దేశంలోనే జిఎస్డిపి వృద్ధి రేట్లు ఏపీనే టాపు. జిఎస్డిపి వృద్ధి రేట్లు జాతీయ యావరేజ్ కంటే ఆంధ్రప్రదేశ్ యావరేజ్ చాలా ఎక్కువ. జస్ట్ మనకు రావాల్సిన మనం సాధించుకొని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసుకుని సరిపోతుంది. కానీ అమరావతిని ఒక నగరాన్ని సృష్టించేసేయాలి, ఉన్నదంతా దాని మీద పెట్టాలి అని చెబితే ఏందో ఈ ప్రాసెస్లు ఏంటో ఏందో మనకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారు కూడా తన ట్వీట్లో అన్నారు, ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించాలి అంటే ఇది ఒక చాలా సుదీర్ఘ ప్రక్రియ అని. మరి ఆ సుదీర్ఘ ప్రక్రియ అంటే సార్కి అర్థమైనట్లుంది. ఇప్పటికిప్పుడు అమరావతి అయ్యేది లేదు, ఇప్పటికిప్పుడు పోలవరం అయ్యేది లేదు, ఎందుకంటే వాళ్ళ నిధులుగానే ఇవ్వలేదు మాస్టరు. ఒట్టి మాటలు, మేము సహకరిస్తాం, మేము ఇస్తాం, మా ప్రాధాన్యత అదే, మేము ఆంధ్రప్రదేశ్ సహకరిస్తాం, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పదాలే, ఫ్యాన్సీ పదాలే. సో మీకంటే నాకంటే ఎక్కువ చంద్రబాబు సార్కే తెలుసు, అందుకని చెప్పి సార్ కూడా రియలైజ్ అయినట్టున్నారు. ఇదంతా చాలా సుదీర్ఘ ప్రక్రియ, కేంద్ర సహకారంతో ముందుకెళ్తూ పోదామని చెప్పారు. అంటే ఇప్పటికిప్పుడు ఒడిసేది లేదు, పెట్టేది లేదు, ఇదేం అయ్యేది లేదు, పోయేది లేదని చెప్పి సార్ గారిని తీర్మానించినట్లే మరి.